హాయ్ అండి, మీరంతా ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. మీరంతా కూడా చాలా బాగుండాలని అమ్మవారు ప్రార్థిస్తున్నాను. ఈరోజు రెసిపీ వచ్చేసి ఎగ్లెస్ కేక్ అండి. ఎలాంటి ఎగ్ లేకుండా మన ఇంట్లో ఉన్న వస్తువులతోటే జ్యూసీ జ్యూసీగా కూల్ కేక్ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. కేక్ అయితే చాలా టేస్టీగా ఉంటుంది. అట్లనే మైదా పిండి కానీ ఎలాంటి బేకింగ్ సోడా కానీ లేకుండా మన ఇంట్లో ఉన్న వస్తువులతోటే తయారు చేసుకోవచ్చు. చాలా హెల్తీ కూడా. కేక్ని మనం ఎట్లా తయారు చేసుకోవాలో చూద్దాము. దీనికోసము మన ఇంట్లో ఉండే బొంబాయి రవ్వ ఉంటుంది కదండి, బొంబాయి రవ్వతోటే తయారు చేసుకోవచ్చు. చూసారు కదా కేక్ ఎట్లా ఉందో, చూస్తుంటేనే నోరు ఊరుతుంది. జ్యూసీ జ్యూసీగా కూల్ కూల్గా ఉంది. దీనికోసము ఉప్మా రవ్వ ఉంటుంది కదండి, బొంబాయి రవ్వ. బొంబాయి రవ్వను ఒక కప్పు తీసుకుని మిక్సీలో వేసుకుని మిక్సీ పట్టుకోవాలి. రవ్వ కొంచెం సన్నగా వచ్చేటట్టుగా ఇట్లా వరక వరకగా పట్టుకోవాలి. దీంట్లోనే అరకప్పు చక్కెర వేసుకుని 2 ఇలాచీలు వేసుకుని మిక్సీలో వేసుకుని పౌడర్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. కాచి చల్లార్చిన పాలని బొంబాయి రవ్వలో వేసుకుని కలుపుకోవాలి. ఒక కప్పు పాలనైతే కాచి చల్లార్చుకుని వేసుకోవాలి. ఉప్మా రవ్వ ఏ రవ్వతో తీసుకున్నామో, ఏ కప్పుతో తీసుకున్నామో అదే కప్పుతో పాలను కూడా ఒక కప్పు వేసుకోవాలి. రవ్వకి పాలన్నీ బాగా పట్టేసినాయి కదండి. ఇప్పుడు అదే కప్పుతోటి హాఫ్ కప్పు వరకు పెరుగు వేసుకోవాలి. పెరుగు కూడా రూమ్ టెంపరేచర్లో ఉండాలి, కూలింగ్ ఉండొద్దు. హాఫ్ కప్ పెరుగు వేసుకోవాలి. ఇప్పుడు పెరుగును కూడా వేసుకొని రవ్వలో బాగా మిక్స్ అయ్యేటట్టు కలుపుకోవాలి. ఇప్పుడు ఇదంతా బాగా కలిసింది కదండి, బాగా మిక్స్ అయింది. మూత పెట్టేసుకుని పక్కన పెట్టేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక హాఫ్ కప్ వరకు వాటర్ని వేడి చేసుకుని పావు కప్పు చక్కెరని పొడి చేసుకుని చక్కెరనైనా వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇట్లా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి.
ఇప్పుడు ఒక బౌల్ తీసుకుని, కేక్ బౌల్ ఉంటే కేక్ బౌల్, లేదనుకుంటే ఇంట్లో ఏదైనా మందపాటి గిన్నెని తీసుకుని ఆయిల్ వేసుకుని ఇలా మొత్తం అంతా స్ప్రెడ్ చేసుకోవాలి. మీ దగ్గర బటర్ పేపర్ ఉంటే బటర్ పేపర్ వేసుకోవచ్చు. బటర్ పేపర్ లేకపోతే గోధుమ పిండి వేసుకుని మొత్తం అంతా పట్టించేసి పక్కన పెట్టుకోవాలి. బటర్ పేపర్, నా దగ్గర బటర్ పేపర్ ఉంది, బటర్ పేపర్ వేసుకుంటున్నాను. మీ దగ్గర లేకపోతే ఇదే విధంగా గోధుమ పిండి డిప్ చేసుకుని వేసుకోవచ్చు. ఇప్పుడు పొయ్యి మీద కుక్కర్ పెట్టుకుని, నేనైతే కుక్కర్ పెట్టుకుంటున్నానండి. మీరైతే మందపాటి గిన్నె ఏదైనా ఉంటే అది పెట్టుకుని, ఇట్లా స్టాండ్ కానీ ఏదైనా ప్లేట్ కానీ పెట్టుకుని స్టవ్ ఆన్ చేసుకుని కుక్కర్ని హీట్ అవనివ్వాలి. ఈ లోపల మనం ముందుగా కలిపి పెట్టుకున్న బొంబాయి రవ్వని ఒకసారి బాగా కలుపుకుని దీంట్లో పావు కప్పు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వచ్చేసి సన్ఫ్లవర్ ఆయిల్ కానీ లేదనుకుంటే రైస్ బ్రాన్ ఆయిల్ కానీ వేసుకోవచ్చు. మీ దగ్గర నెయ్యి ఉంటే నెయ్యి కూడా వేసుకోవచ్చు. నేనైతే రైస్ బ్రాన్ ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ బాగా కలిసేటట్టు వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే ముందుగా మనము గ్రైండ్ చేసి పెట్టుకున్న చక్కెర పౌడర్ని వేసేసుకోవాలి. హాఫ్ స్పూన్ వచ్చేసి వంట సోడా ఉంటుంది కదా, వంట సోడా వేసుకోవాలి. ఒక చిటికెడు సాల్ట్ వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇదంతా బాగా మిక్స్ అయ్యేటట్టు బాగా కలుపుకోవాలి. చక్కెర అంతా కలిగి మనకి కరిగిపోయిన తర్వాత ఇట్లా పలసగా అవుతుంది. ఇట్లా బాగా కలుపుకొని మనము బటర్ వేసుకున్న పేపర్లో గిన్నెలో మొత్తం పిండి అంతా ఉంచేసుకోవాలి. ఒకసారి డిప్ చేసుకుంటే మనకి లోపల గాలి బెలూన్స్ లేకుండా మొత్తం కవర్ అయిపోతుంది. ఇప్పుడు కుక్కర్ మనకి ఒక వాటర్ వేసుకుంటే మొత్తం చిమ్మనేటట్టుగా వేడైన తర్వాత పిండి గిన్నె అందులో పెట్టేసుకుని విజిల్ కానీ రబ్బర్ కానీ లేకుండా కుక్కర్ మూత పెట్టుకుని మీడియం టు లో ఫ్లేమ్లోని 45 మినిట్స్ పెట్టుకుని ఉడకనివ్వాలి. చూసారు కదా, ఇట్లా టూత్ పిన్ పెట్టుకుని గుచ్చితే దానికి అంటకుండా ఉండాలి. ఇంకా కొంచెం అంటుకుంటుంది కదా, కొద్దిసేపు ఉడకనిద్దాము.
ఇంకో 10 మినిట్స్ తర్వాత చూస్తే కేక్ అయితే మనకి రెడీ అయిపోయిందండి. చూసారు కదా, మంచిగా రెడీ అయింది. చూసారు కదా, మనకి టూత్ పిన్ కూడా పిండి అయితే ఏమంటుకోవట్లేదు. మనకి కేక్ అయితే రెడీ అయిపోయింది. కేక్ని తీసుకుని పక్కన పెట్టేసుకుని చల్లారనివ్వాలి. ఒక క్లాత్ కప్పుకుని చల్లారనివ్వాలి. ఇట్లా చల్లారిన తర్వాత చుట్టూ చాక్తో ఒకసారి ఇట్లా తీస్తే మనకి వచ్చేస్తుంది. ఒక ప్లేట్ పెట్టుకుని బోర్లించుకోవాలి. ఇట్లా చేయడం వల్ల మనకి అంచులు పట్టుకోకుండా కేక్ మంచిగా వస్తుంది. ఇప్పుడు దీనిపైన ఒక ప్లేట్ పెట్టుకుని కేక్ని దాంట్లో వేసుకోవాలి. చూసారు కదా, కేక్ ఎంత బాగా వచ్చేసిందో, సూపర్గా వచ్చింది కదా. దీన్ని మళ్ళీ రివర్స్ చేసుకుని చూసారు కదా, రివర్స్ చేసుకున్నాము. ఇప్పుడు దీనిని టూత్ పిన్ తోటి చుట్టూ హోల్స్ పెట్టుకోవాలి. దూరం దూరంగా మొత్తం అంతా హోల్స్ని అయితే పెట్టుకోవాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా ఈజీ అండి. అన్నీ మనకి ఇంట్లో ఉండే వస్తువులే. పాలు కానీ, పెరుగు కానీ, బొంబాయి రవ్వ కానీ, ఆయిల్ కానీ అన్నీ మనకి ఇంట్లోనే ఉంటాయి కదా. ఇంట్లో ఉండే వస్తువులతోటి హెల్తీగా ఇట్లా చేసి పిల్లలు పెట్టచ్చు. ఇప్పుడు మనం ముందే కలిపి పెట్టుకున్నాం కదండి షుగర్ వాటరు, ఆ వాటర్ని కొద్ది కొద్దిగా కేక్ మీద వేసుకోవాలి. ఇట్లా వేయడం వలన మనకి కేక్ అంతా జ్యూసీ జ్యూసీగా వస్తుంది. చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఇట్లా కొద్ది కొద్దిగా వేయడం వలన మొత్తం అంతా కేక్ అంతా షుగర్ వాటర్ని పీల్చుకుంటుంది. ఇట్లా చుట్టూ వేసుకోవాలి. వాటర్ అంతా ఇట్లా చుట్టూ వేసుకుని మనకి ఇంట్లో మనకు నచ్చిన డ్రై ఫ్రూట్స్, ఇంట్లో మనకి ఏమైతే ఉంటాయో అవన్నీ డ్రై ఫ్రూట్స్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వీటి మీద వేసుకోవాలి. ఏముంటే అవి వేసుకోవచ్చండి. నేనైతే జీడిపప్పు ఒకటి వేసుకుంటున్నాను. మీ దగ్గర ఇంకా వేరే ఏమైనా ఉంటే డ్రై ఫ్రూట్స్ అవన్నీ కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వీలైనంత సన్నగా కట్ చేసుకుని వేసుకోవచ్చు. దీనిని ఇప్పుడు ఒక గంట పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. గంట తర్వాత చూస్తే చూసారు కదా, కేక్ కూల్ కూల్గా జ్యూసీ జ్యూసీగా ఎంత బాగుందో చూస్తుంటే నోరు ఊరిపోతుంది కదండి. Thank you for watching.